అందరికీ నమస్కారం, welcome to Telugu Wallet. Kollywood star hero Ravi Mohan గురించి మీరు వినే ఉంటారు. ఆయన భార్య ఆర్తి కుటుంబ వ్యవహారం ఇటీవల తీవ్ర చర్చనీయాంశం కూడా అయింది. వీళ్ళిద్దరూ ఇప్పటికే విడిగా ఉంటున్నారని, తన భార్య ఆర్తితో విడిపోతున్నట్లుగా jayam ravi ఇప్పటికే అధికారికంగా ప్రకటించారు. ఇక ఆర్తి కూడా తన భర్తపై సంచలన ఆరోపణలు చేసింది. బదులుగా రవిమోహన్ కూడా తన భార్యపై విరుచుకుపడ్డాడు. ఇలా ఒకరిపై ఒకరు వరుస లేఖాస్త్రాలు సంధించుకొని వార్తల్లో నిలిచిపోయారు. అయితే ఈ సమయంలో వీళ్ళిద్దరి విడాకుల వ్యవహారంలో ప్రముఖ singer kenishaa పేరైతే తెర మీదకి వచ్చింది. kenishaa కారణంగానే రవి మోహన్ తనకు విడాకులు ఇస్తున్నాడంటూ ఆర్తి ఆరోపిస్తుంది. అందుకు తగ్గట్టుగానే jayam ravi, kenishaa ఓ వివాహ వేడుకలో కలిసి కనిపించారు. దీంతో వీళ్ళిద్దరి రిలేషన్లో ఉన్నారంటూ కోలీవుడ్లో ప్రచారం అయితే జరిగింది. ఇటీవల కూడా రవిమోహన్, kenishaa పూలదండలు వేసుకున్న ఫోటోలు కూడా నెట్టింట వైరల్గా మారిపోయాయి. దీంతో వీరు పెళ్లి చేసుకున్నారంటూ తెగ ప్రచారం జరుగుతుంది. అయితే తమిళనాడులోని కుంద్రగుడి మురుగన్ ఆలయాన్ని సందర్శించిన సమయంలో పూజారులతో కలిసి వీరు తీసుకున్న ఫోటో అని తర్వాత తెలిసిందే. కాగా కొద్ది కాలంగా singer కెనీషాపై సోషల్ మీడియాలో ఓ వార్త బాగా వినిపిస్తుంది. ప్రస్తుతం ఆమె గర్భంతో ఉన్నారంటూ ప్రచారం అయితే జరుగుతుంది. తాజాగా ఈ రూమర్లపై స్పందించింది kenishaa. ఇటీవల ఓ ఇంటర్వ్యూకు హాజరైన ఆమె రవిమోహన్తో రిలేషన్షిప్ గురించి, pregnancy రూమర్లపై ఫుల్ క్లారిటీ ఇచ్చేసింది. చూడండి, నాకు అందమైన సిక్స్ ప్యాక్ ఉంది, నేనేమి గర్భవతిని కాదు, ఎవరేం చెప్పినా వారి కర్మ వాళ్ళే అనుభవిస్తారు అని, నిజం అబద్ధాలు ఏంటనేది అతి త్వరలోనే తెలుస్తాయని చెప్పుకొచ్చింది. అయితే అప్పటి వరకు అందరూ ఇంట్లో బిర్యానీ తయారు చేసుకొని ప్రశాంతంగా తినండి, అలాగే నన్ను కూడా ప్రశాంతంగా ఉండనివ్వండి అని తనదైన శైలిలో రియాక్ట్ అయింది kenishaa. ప్రస్తుతం ఈ స్టార్ singer కామెంట్స్ అయితే హాట్ టాపిక్గా మారిపోయాయి.